వగు దేవా. పా
ఆవిడ బాగా చదివి ర్యాంకింగా.
ఆ, ఎన్ని మిస్టేక్లు ఉన్నాయి నీకు తెలుసు.
మిస్టేక్లు ఉన్నా పర్లేదులే.
ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన పత్రికా పాఠ్యభాగము మొదటి పేతురు మొదటి అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు ఈ విధంగా రాయబడి ఉన్నది.
మిస్టేక్లు ఎక్కువ. ఇందాక చూసావు కదా.
మీరు క్షయబీజము నుండి కాక
ఏంటి?
స్త్రీల
శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టి
అంటే నత్తి ఏంటి?
ఇందాక స్త్రీల పేర్లు
పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగినట్లు మీరు సత్యమునకు విధేయ విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరచుకుని వారై ఉండి ఒకరినొకడు పూర్ హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి.
స్టిల్.
ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతా ఈ గడ్డి పూలే ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును. అయితే ప్రభువాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్ర ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. ఇంతటితో పర్యంతం.
అరే ఏంటిది?
అంతే.
వార్త పదమూడవ అధ్యాయము.